ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటాం. జావీద్ భాయ్ గారికి ఆలింగనంతో అభినందనలు తెలియజేస్తున్నారు సమీ గారు. జీను గారు శాలువాతో ఆయన్ని సత్కరిస్తున్నారు. బొకేతో జావీద్ భాయ్ గారు మన సమీ గారిని సత్కరిస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లండి, సైలెంట్ అయిపోతారు. సైలెంట్ కాకూడదు. పెద్దవాళ్ళని మనం గౌరవించినప్పుడు చప్పట్లతో వారిని అభినందించాలి. ఇందాక పాడుకున్నాను, ఎందుకు కదా?
హలో.
బయటికి పోదండి, పోదాం.
పోదాము.
కిషోర్ కుమార్ గురించి మన మైనార్టీ లీడర్ గారు జనాబ్ సయ్యద్ సమీ గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
వాలేకుమ్ సలాం.
సోదరులారా, జావీద్, అదేవిధంగా అతని మిత్రులు వీళ్ళందరూ కూడా దాదాపు నాకు తెలిసి 30 సంవత్సరాల నుంచి మన సింహపురి పట్టణంలో యాదే రఫీ కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా కిషోర్ కుమార్ గారి పాటలతో సింహపురి గడ్డ మీద ఉన్న ప్రతి ఒక్కరి గుండెల్లో స్థానాన్ని సంపాదించుకుని ఉన్నారు. ఒక వ్యక్తి డయాస్ మీద వచ్చి మాట్లాడాలంటేనే అతనికి కాళ్ళు చేతులు వణుకు వస్తుంది. ఎందుకంటే లోకల్గా మనం ఉదయం లేచి మనం చూసే ముఖాల ముందర మనం ఏదైనా మాట్లాడితే తప్పు దొర్లితే ప్రోగ్రాం అయిపోయిన తర్వాత వాళ్ళు మనం ఎక్కడ కనబడితే అక్కడ నవ్వులాట చేస్తారనే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది. అయితే స్థానికంగా ఉన్న మా సింహపురి ఆణిముత్యాలైన వీళ్ళందరినీ కూడా తీసుకొని, అదేవిధంగా మన కర్నూలుకి చెందిన ఇబ్రాహీం గారిని కూడా తోడు తీసుకొని ఒక ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ తీసుకొని వాళ్ళ ద్వారా కార్యక్రమాలు చేయడం అంటే నిజంగా నాకు తెలిసి పెద్ద సాహసం చేసినట్టు. కిషోర్ కుమార్ లాగా పాడాలంటే ప్రళయం వచ్చేదాకా అయితే వీలు పడదు. మొహమ్మద్ రఫీ లాగా పాడాలంటే కూడా ప్రళయం వచ్చేదాకా వీలు పడదు. కానీ ఆ ప్రయత్నం, మనం ఏ వస్తువులు కూడా స్కూల్లో పోతే టీచర్ లాగా నువ్వు చదువు చెప్పాలంటే చెప్పలేము. కానీ ఆ చదువును మనం నేర్చుకొని మనం వేరే వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తాం. వాళ్ళకు కళ మీద ఉన్న ప్రేమ, పాటల మీద ఉన్న మమకారంతో 10 మందికి కనుల విందు చేస్తూ ధైర్య సాహసాలతో ఎంతో ఖర్చు అయినా కానీ వాళ్ళందరూ కూడా ఒక టీం లాగా ఏర్పడి వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు నిజంగా జావేద్ గారిని నేను అభినందిస్తున్నాను. ఇటువంటి కళాకారులకు మనం అందరం కూడా ప్రోత్సాహాన్ని అందిస్తే రాబోయే రోజుల్లో మా సింహపురి గడ్డ మీద నుంచి చాలా పెద్ద పెద్ద కళాకారులు బయటకు వస్తారు. ఎందుకంటే సోదరులారా, ఒకటే గుర్తు పెట్టుకోండి, మన సర్కంఫరెన్సెస్ అంటే మా పరిధిలో ఉన్న కళాకారులను ప్రోత్సహించాల్సిన బాధ్యత కూడా మాదే. వాళ్ళు కేవలం టౌన్ హాల్లో వచ్చి కార్యక్రమాలు చేసేసి వెళ్ళిపోతారు, టౌన్ హాల్లో పెట్టినప్పుడు ఫ్రీగా వచ్చి మనం చూసి వెళ్ళిపోతామనే భావన కాకుండా, మనకు ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు, మనకు ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు మనం ఎక్కడి నుంచో ఆర్కెస్ట్రా వాళ్ళని పిలిపించుకుంటాం, మనం ఎక్కడి నుంచో సింగర్స్ పిలిపించుకుంటాం, మనం ఎక్కడి నుంచో మంచి పాటలు పాడే వాళ్ళని పిలిపించుకుంటాం. కానీ ఇటువంటి వ్యక్తులకు మనం అవకాశం కానిస్తే మనం కళను ప్రోత్సహించినట్టు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జావేద్ గారిని, వాళ్ళ టీం ఏదైతే ఉందో దాన్ని మీ ఇళ్లలో జరిగే శుభ కార్యక్రమాల్లో, మీ ఇళ్లలో జరిగే బర్త్డే, అదేవిధంగా వలీమా, ఏదైనా ఫంక్షన్స్ ఉంటే, అంటే అందరినీ పాట కచేరీలు పెట్టుకోమని నేను చెప్పను, కానీ పెట్టుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి ఎవరికో పిలిచి అవకాశం ఇచ్చే బదులు మన వ్యక్తులకు అవకాశం కనిపిస్తే వాళ్ళు కూడా ఆర్థికంగా నిలబడతారు. అదేవిధంగా ఈ కళ కూడా సజీవంగా ఉంటుంది. కాబట్టి కిషోర్ కుమార్, మొహమ్మద్ రఫీ వాళ్ళిద్దరు కూడా ఏదైతే సంగీత జగత్ ఏదైతే ఉందో దానికి రెండు కళ్ళ లాంటి వాళ్ళు. మొహమ్మద్ రఫీ హిమాలయ పర్వతాల అంత ఎత్తుకు ఎదిగితే, మన కిషోర్ కుమార్ గారు ఊటీ పర్వతాలంత ఎత్తుకు ఎదుగుతారు. కాబట్టి ఎప్పుడు దాకా సినీ జగత్తు ఉంటుందో, ఎప్పుడు దాకైతే సంగీత ప్రియులు ఉంటారో అప్పటిదాకా మొహమ్మద్ రఫీ గారు, కిషోర్ కుమార్ గారి పేరు సజీవంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.